హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు మధ్యంతర బెయిల్ ద్వారా విడుదలయ్యారనమాట. అంటే ఏంటంటే ఆయన అరెస్ట్ చేసింది లిక్కర్ స్కామ్లో అనమాట. అసలు లిక్కర్ స్కామ్కి ఆయనకి సంబంధం లేదు. చాలామంది ప్రముఖుల్ని, పారిశ్రామికవేత్తల్ని, రాజకీయ నాయకుల్ని అరెస్ట్ చేయడం జరిగిందనమాట. అంటే ఏంటంటే ఇప్పుడు మిథున్ రెడ్డి గారికి, మిథున్ రెడ్డి గారితో పాటు ఇంకో ముగ్గురికి బెయిల్ వచ్చిందనమాట. అంటే వాళ్ళకి పర్మనెంట్ బెయిల్ వచ్చింది. కానీ ఆయనకి ఏంటంటే ఉపరాష్ట్రపతి ఎన్నుకుంటాం వల్ల, అలాగే వైఎస్ఆర్సీపీ తరఫున ఆయన లోక్సభ నాయకుడు అనమాట. లోక్సభ నాయకుడు కాబట్టి వాళ్ళందరినీ గ్యాదర్ చేసే ఉద్దేశంతో సిఐడి, ఏసీబీ ఏసీబీ కోర్టు ఆయనకి మధ్యంతర బెయిల్ని కల్పించిందనమాట. అందుకని ఈరోజు ఆయన మధ్యంతర బెయిల్ ద్వారా విడుదలయ్యారనమాట. కావున ఆయన ఏంటంటే ఎన్నికలు అంటే ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఏంటంటే ఇప్పుడు జరుగుతున్నాయి అనమాట. ఒక ధన్ఖడ్ అంటే ఉపరాష్ట్రపతి మనకి మాజీ మాజీ ఉపరాష్ట్రపతి ఎవరంటే ధన్ఖడ్. ధన్ఖడ్ ఏమైందంటే ఆయనకి ఇంకో రెండు సంవత్సరాల పదవి కాలం ఉన్నా కానీ ఆయన రాజీనామా చేశారు. అందువల్ల మధ్యంతర మధ్యంతర ఉపరాష్ట్రపతి ఎన్నికలు వచ్చాయి అనమాట. దానివల్ల ఏమైందంటే ఈయన లెక్కర్ స్కామ్లో అనైతికంగా అనైతికంగా అరెస్ట్ చేశారనమాట. అసలు సంబంధం లేని అంటే వైసీపీలో ప్రముఖ నాయకుల నాయకులను అరెస్ట్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం నడుస్తుంది అనమాట. అందుకనే ప్రముఖ నాయకుల్ని అంటే భయపడుతుంది అనమాట. జగన్ పేరు ఎత్తడానికి భయపడుతున్నారు అనమాట. ప్రతిరోజు జగన్నామస్మరణం జగన్నామస్మరణం తప్పితే ప్రజలకి ఏం చేయాలి, లేకపోతే మన రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ఆ ఉద్దేశం లేదు. ఎప్పటికీ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ఎవరు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా, అలాగే చేయ ఏదైనా చేసినా చేయకపోయినా, ఆఖరికి టీడీపీ వాళ్ళు ఏదో అసలు ఏమి జరగకపోయినా వాళ్ళు పోయి కంప్లైంట్ ఇస్తే ఈ పోలీసు పోలీసులు కూడా అంత అలాగే తయారయ్యారనమాట. ఏపీ పోలీసులు కూడా మరీ ఎంత రాక్షసంగా తయారవుతారని ఎవరు ఊహించలేదన్నమాట. సరే, రాజకీయ నాయకులు అంటే వాళ్ళ బుద్ధి ఎప్పుడు మారదు. కనీసం రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న పోలీసులన్నా కొంచెం ఇంగిత జ్ఞానంతో, మానవత్వంతో ఆలోచించి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది ఆలోచించి ఎవరికి న్యాయం చేయాలనేది ఆ ఉద్దేశమైనా లేకపోవటం మన ఏపీ పోలీసులకున్న ఇంకేం చెప్తాం. ఏపీ పోలీసులు వాళ్ళైనా అర్థం చేసుకోవాలి, తర్వాత మనం ఇబ్బంది పడతామని. కానీ అదేం ఆలోచన లేదు. ఒక ఎవరు రెడ్ బుక్ అంట, ఆ రెడ్ బుక్ ఏమేమి పేర్లు ఉంటే ఆ పేర్లు ఇలా చెప్పటం, వీళ్ళేమో వాళ్ళు వినకపోతే వాళ్ళని హెరాస్మెంట్ చేయటం. ఇప్పటి వరకు నూట తొంభై మంది పోలీసుల్ని పోస్టింగ్ ఇవ్వకుండా ఏమీ ఇవ్వకుండా వైఆర్ఎస్గా ఉంచారనమాట. అంటే వాళ్ళకి పోస్టింగ్ లేదు, కనీసం శాలరీలు కూడా ఇవ్వట్లేదంట. అలా తయారైందన్నమాట మన వ్యవస్థ. అంటే ఎంత రాజకీయాలు ఎంత కుళ్ళిపోయినాయి అనేది ఈ ఈ రాష్ట్రమే ఉదాహరణ అనమాట. బీహార్ అనుకున్నాం ఒకప్పుడు, బీహార్ కాదు, బీహార్ని మించింది మన ఏపీ ఆంధ్రప్రదేశ్ అనమాట. ప్రజలే ఆలోచించుకోవాలి. ఇంకా రాజకీయ నాయకులు ఎట్టా మారరు, ఆ బుద్ధి తప్పులు చెప్పిన తప్పులు చెప్పిన తప్పులు చెబుతూనే ఉన్నారు. ఓకేనా, thank you.